ఎళ్ళరు కూడా, ఎళ్ళరేమో కాదు, ఎళ్ళరు, వెళ్ళే ధైర్యం చేయరు, తాట తీస్తారు కాబట్టి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
తమ బిడ్డల్లాగానే మిగతా నటులంతా మిగతా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని నటులందరూ భావిస్తే, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు భావిస్తే ఈ సమస్య రాదు.
హ్మ్. హ్మ్.
తమ బిడ్డల లాంటి వాళ్లే అని ఎవరైనా భావిస్తే ఏ ఒక్కళ్ళు కూడా ఈ తప్పుకు పాల్పడరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అలా రావాలి అనేది చూడాలి ఇక్కడ.
ఈ కేసు ఈ కేసులో మరో అంశం సార్, నిజంగా లవ్ జిహాదీ లాంటి అంశం ఉందా? ఇది కూడా ఒక కుట్రేనా? ఆయన మతం మారమన్ మారితే పెళ్లి చేసుకుంటారన్న ఒక రకంగా అది కూడా తప్పే కదా!
అది ఖచ్చితంగా అవుతుంది. అది అమ్మాయి చెప్పింది దాంట్లో వాస్తవం, మనం జడ్జిమెంట్ ఇవ్వలేం.
హ్మ్. ఆ! అదే అదే ఒకవేళ ఉంటే.
కానీ అమ్మాయి చేసింది ఆరోపణ కాబట్టి ఖచ్చితంగా సంథింగ్ ఏదో ఫేస్ చేసిందా లేకపోతే కుట్రపూరితంగా పెట్టిందా అనేది పోలీసులు తేల్చాలి. మనం అది తేల్చకుండా అమ్మాయిని నిరపరాధం లేం, అలాగే ఆయన్ని దోషి దోషిగానే అంటాం, ఏది కేసు పెట్టబడింది కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. అదే. అవును.
కానీ ఆయన్ని నిరపరాధి అనలేం, అలాగని నేరస్తుడు అనలేం.
హ్మ్.
నేరస్తుడు వేరు, దోషి వేరు.
హ్మ్.
ఇప్పుడు అభియోగం ఎదుర్కొంటున్నాడు కాబట్టి దోషి అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేరస్తుడు అంటే ఆ నేరం నిరూపించబడినప్పుడు అయ్యేది కాబట్టి అది భవిష్యత్తులో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు పెట్టే ఛార్జ్ షీటు ఆ తర్వాత జరిగే దాన్ని బట్టి తేలుతుంది.
అవును. హ్మ్.
ప్రస్తుతం అట్లాగుందంటే అందులో అమ్మాయి చేస్తున్న ఆరోపణ చాలా కీలకమైంది.
హ్మ్.
జానీ మాస్టర్ వాళ్ళ ఆవిడ కూడా ఇట్లాంటిది పాల్పడింది అన్నటువంటి అది ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది ఆ కుటుంబం.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారో చే మాట్లాడేదాకా ఇది అదేది యూనియన్ల మధ్య గొడవలో కావాలని ఇరికిస్తున్నారా, అంటే ఈయనతో తిరిగిన అమ్మాయితోనే ఇరికిస్తున్నారా, లేకపోతే రేప్ జరిగిందా, లేదా కమిట్మెంట్లు నడిచినాయా, ఇవన్నీ తేలాల్సిందల్లా నోర్లు ఇప్పిన తర్వాత కాదు, వాళ్ళు ఏదో ఒకటి సమాధానం చెప్పుకోవచ్చును.
హ్మ్. హ్మ్.
కానీ ఫైనల్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఏం తేలుస్తారో చూడాలి.
ఒక రకంగా.